దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా సంతోషముగాను ఆరోగ్యముగాను సౌఖ్యముగాను ఉన్నారని నేను భావిస్తున్నాను. మీరు అందించినటువంటి ప్రార్థన విన్నపాల నిమిత్తమై నేను ప్రభు దగ్గర ప్రార్థిస్తున్నాను. దేవుడు ఖచ్చితంగా మీ అవసరతలన్నింటినీ తీర్చి మిమ్మల్ని ఉన్నత స్థితిలో నిలిపి నడిపించి కాపాడునుగాక. ఆమెన్. మరి ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానాంశంలోకి మనం తొంగి చూచినట్లయితే పరిశుద్ధాత్మను పొందుకొనుటకు ప్రయాసపడుడి. పరిశుద్ధాత్మను పొందుకొనుటకు ప్రయాసపడుడి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆత్మ నడిపింపు అనేది క్రైస్తవ జీవితంలో ఎంతైనా అవసరమై ఉన్నదన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఈ పరిశుద్ధాత్మ దేవుడు నీలోనికి వచ్చిన తరువాత నిన్ను ఇహలోక ఆశల నుండి వేరుపరిచి దేవుని రాజ్య సువార్త నిమిత్తమై ఆయన చిత్తము నీ జీవితంలో ఏదైతే జరగాలని ఆయన యోచు యోచించి ఉన్నాడో దానిని జరిగించడానికి నీ నడవడికలను సరిచేస్తూ వస్తాడు. కాబట్టి నీవు దేవుని కోసం నిలబడాలి అనేటువంటి ఆత్మ తృష్ణ కలిగినటువంటి వ్యక్తివైతే ఆ పరిశుద్ధాత్మ దేవుడు దేవుని కార్యాల్లోనూ నిన్నెలా వాడుకోవాలో, నిన్నెలా నిలబెట్టాలో నీకు నీకుగా కనబరుస్తూ, నీలో ప్రేరేపణను అనుగ్రహిస్తూ సంఘంలో కానీ సమాజంలో కానీ నిన్ను ఒక మాదిరికరమైనటువంటి వ్యక్తిగా మారుస్తాడు. నీ దైనందిన జీవితంలో అభివృద్ధిని అనుగ్రహిస్తూ నీకు కలిగినటువంటి అనేక శ్రమల నుండి నిన్ను విడిపిస్తూ నీ సమస్యలను నీకు నీవుగా ఎలా తీర్చుకోగలవో నీకు నేర్పిస్తూ ఇహలోక సంబంధమైనటువంటి సంబంధాలు ఏవైతే ఉంటాయో, అంటే పైకి భక్తి కలిగి దాని శక్తిని ఆశ్రయించలేని ప్రజలు చాలామంది ఉన్నారు. వారి నుండి విముఖుడవై నీవు జీవిస్తూ ఇదిగో అపోస్తుల బోధ ఎందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థనా సహవాసమందును ఎడతెగగా ఉన్నటువంటి మనుషులతో కలిసి జీవించడానికి దేవుడు నీకు నీ కుటుంబానికి సహాయమును అనుగ్రహించి నడిపిస్తాడు. అంటే పాస్టర్ గారు మిగతా మనుషులతో సహవాసం కలిగి ఉండడం మంచిది కాదా అని అంటే, లోకముతో ఎక్కువగా స్నేహం చేసే మనుషులు ఎవరైనాను సరే, లోకమును ఎక్కువగా ప్రేమించి దేవుణ్ణి తక్కువ చేసేవారు ఎవరైనా సరే, వారు కూడా ఒక దినమందు యేసు ప్రభువుని భక్తిగా ఆరాధించిన వారే. కానీ లోకాశలు వారిని లోకములోకి లాగడం వల్ల వాటిని వెంబడించి క్రీస్తుకు విరుద్ధముగా మాట్లాడేటువంటి మనస్తత్వం ఇప్పుడు కలిగి ఉన్నారు. కాబట్టి ఇదిగో అవిశ్వాసితో విశ్వాసి జతపని వాడైతే మాత్రం విశ్వాసి కూడా అవిశ్వాసంలోకి ఎంటర్ అయిపోవడానికి ఎంతైనా అదొక దారిలా ఏర్పడుతుంది అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. కాబట్టి మీరు ఎప్పుడూ కూడా పరిశుద్ధ సహవాసములోను, ప్రార్థనలోను, భక్తిలోను ఎదుగుచూ ముందుకు కొనసాగిపోవాలని నేను కోరుకుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, అపోస్తుల కార్యము మనం చదివినప్పుడు ఆ రెండవ అధ్యాయంలో పరిశుద్ధాత్మ శక్తిని పొందుకున్న తర్వాత ప్రతి ఒక్కరూ వారు చేసినటువంటి ఆ అన్య భాషల ప్రవచనాలు కానివ్వండి, వారు ప్రార్థించిన విధానం కానివ్వండి, యేసు ప్రభు వారి కోసం వారు నిలబడిన విధానం కానివ్వండి, అనేక ప్రాంతాల్లో వారు సువార్త ప్రకటిస్తూ వెళ్ళిన విధానం కానివ్వండి, అప్పటి వరకు ఆలోచన లేనిటువంటి ఒక వ్యక్తి, అంటే అనుమానం కలిగినటువంటి ఒక వ్యక్తి, భయాందోళన కలిగినటువంటి ఒక వ్యక్తి, యేసు ప్రభువుని ఎవరో తెలియదన్నటువంటి వ్యక్తి పేతురు. అపోస్తుల కార్యం మూడవ అధ్యాయము వచ్చినప్పుడు దాన్ని మీరు చదివినట్లయితే అపోస్తుల కార్యం మూడవ అధ్యాయంలో పరిశుద్ధాత్మ శక్తిని పొందుకొని యేసు ప్రభు వారి యొక్క శక్తి ఏదైతే ఉందో ఆయన చేసినటువంటి వాగ్దానం, మీరు పై నుండి శక్తి పొందు పర్యంతరము యెరూషలేమును విడిచిపెట్టి వెళ్ళొద్దు అని యేసు ప్రభు తన శిష్యులకు బోధించినప్పుడు దాన్ని అంగీకరించి ఇదిగో ఆ పెంతుకోస్తు మేడ గదిలోనే ఉన్న ఉండి ప్రార్థన చేస్తున్నటువంటి వ్యక్తుల మీద దిగినటువంటి అభిషేకం ఏదైతే ఉందో అది వాళ్ళ కాడిని విరగగొట్టి అనేక మంది కాడిని కూడా విరగగొట్టేలాగా చేసింది అనేటువంటి దానికి ఉదాహరణ అపోస్తుల కార్యము మూడవ అధ్యాయం చదివినట్లయితే, పగలు మూడు గంటలకు ప్రార్థనా కాలమున పేతురును యోహానును దేవాలయమునకు ఎక్కి వెళుచుండగా పుట్టినది మొదలుకొని కుంటివాడైన యొక్క మనుషుడు మోసుకొని పోబడుచుండెను. వాడు దేవాలయములోనికి వెళ్ళువారిని భిక్షమడుగుటకు కొందరు ప్రతిదినము వానిని శృంగారమును దేవాలయపు ద్వారమునొద్ద ఉంచుచు వచ్చిరి. పేతురును యోహానును దేవాలయములో ప్రవేశింపబోవునప్పుడు వాడు చూచి భిక్షమడుగగా పేతురు యోహానును వాడిని తేరి చూచి మా తట్టు చూడమనిరి. వాడు వారి యొద్ద ఏమైనా దొరుకునని కనిపెట్టుచు వారి యందు లక్ష్యముంచెను. అంతట పేతురు, వెండి బంగారములు నా యొద్ద లేవు, కానీ నాకు కలిగినదే నీకు ఇచ్చుచున్నాను. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడువుమని చెప్పి వాని కుడి చేయి పట్టుకుని లేవనెత్తెను. వెంటనే వాని పాదములు వాని పాదములను చీలమండలమును బలము పొందెను. వాడు దిగ్గున లేచి నిలిచి నడిచెను. నడుచుచు గంతులు వేయుచు దేవుని స్తుతించుచు వారితో కూడా దేవాలయంలోనికి వెళ్ళెను. వాడు నడుచుచు దేవుని స్తుతించుట ప్రజలందరూ చూచి, శృంగారమును దేవాలయపు ద్వారమునొద్ద భిక్షము కొరకు కూర్చుండిన వాడు వీడే అని గుర్తెరిగిరి. వానికి జరిగినది చూచి విస్మయంతో నిండి పరవశులైరి. ప్రియ దేవుని బిడ్డలారా, పగలు మూడు గంటలనే సమయంలో ప్రార్థన చేయడానికి పేతురు యోహాను కొండ ఎక్కి వెళుతుండగా శృంగారపు అనే దేవాలయము దగ్గర భిక్షమడుకునుటకు ఒక భిక్ష ఒక భిక్షగాడు ఉంటాడు. వాడిని ఎత్తుకుని వెళ్తూ ఉంటారు అక్కడ కూర్చోబెట్టడానికి.
వీడు దేవాలయంకి ప్రవేశించే ముందు ఆ భిక్షగాడు ఏం చేస్తాడంటే, పేతురుని యోహానుని భిక్షం అడిగినప్పుడు పేతురు యోహాను అన్నటువంటి మాట, వెండి బంగారాలు మా యొద్ద లేవు, కానీ మాకు కలిగిన దాంట్లో నుంచే నీకు ఇస్తున్నాం, నజరేయుడైనటువంటి యేసు నామములో లేచి నిలవబడుమని వాని చెయ్యి పట్టుకున్నప్పుడు వాడు లేచి నిలబడసాగాడు. ఇటువంటి ధైర్యము, ఇటువంటి శక్తి వారికి ఎక్కడి నుంచి వచ్చింది? చూడండి, పేతురు అనబడినటువంటి వ్యక్తి ఎవరు అని అంటే యేసుక్రీస్తు ప్రభువారిని వెంబడిస్తూ, యేసుక్రీస్తు ప్రభువారు నిజమైన దేవుడని గుర్తెరిగి, యేసుక్రీస్తు ప్రభువారు చేసినటువంటి అద్భుత కార్యాలన్నీ దగ్గర నుండి చూచిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అని అంటే పేతురు. మరి ఈ పేతురు యేసు ప్రభువారు ఎవరో తెలియదని కూడా ఒప్పుకొని విస్మయం ఉంది, ఇదిగో బయటకు వచ్చి ఏడ్చిన రోజులు కూడా ఉన్నాయి. మరి ఇటువంటి పేతురుకి ఇంత శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? ఇట్లాగా మనసులు మార్చుకుని తన్ను కూడా ఎక్కడ శిక్షిస్తారన్న భయభ్రాంతులకు గురై యేసు ప్రభువునే తెలియదన్న మనిషికి ఈ అధికారం ఎక్కడి నుంచి వచ్చింది అని అంటే, ముందటి వరకు పిల్లుల వలె ఉన్నటువంటి ఈ అపోస్తులందరూ ఎవరైతే ఉన్నారో, తన శిష్యులు ఎవరైతే ఉన్నారో యేసు ప్రభు శిష్యులు వారు చూడండి, పరిశుద్ధాత్మ శక్తిని పొందుకున్నాక వీళ్ళు సింహాల వలె మారడానికి కలిగిన కారణం, వీళ్ళ ద్వారా అద్భుత కార్యాలు జరగడానికి గల కారణం ఆ ఆత్మ నడిపింపు ఏదైతే ఉందో వాళ్ళల్లో భయాన్ని కలిగించి వాళ్ళల్లో దేవునికి విరుద్ధంగా మాట్లాడేటువంటి నైజాన్ని చంపివేసినప్పుడు, ఆ కాడిని విరగగొట్టినప్పుడు, వాళ్ళలో శాపపు కాడి కొట్టివేయబడినప్పుడు వాళ్ళు ధైర్యంగా నిలబడగల గలిగారు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, మనము కూడా పరిశుద్ధాత్మ శక్తిని పొందుకున్నప్పుడు పిరికివారులాగా ఏ అపోస్తులైతే శిష్యులైతే ఉన్నారో, యేసు ప్రభు వారు చేసిన కార్యాలని దగ్గరుండి చూచిన శిష్యులు భయపడిపోయి గందరగోళమైపోయి ఏ రకమైనటువంటి విస్మయం పొందారో, ఎలాగైతే రాజులకి అధికారులకి భయపడుతూ గడగడా వణుకుచూ వారి ప్రాణ భయాన్ని బట్టి ఒక గదిలో దాంకొని ఉన్నారో, యేసు ప్రభు వారు శక్తి ఇచ్చినప్పుడు, యేసు ప్రభు వారు బలం ఇచ్చినప్పుడు, యేసు ప్రభు వారు వాళ్ళ మీదకి ఆత్మను కుమ్మరించినప్పుడు వాళ్ళు సింహాల వలె బయటికి ఎలా వెళ్ళగలిగారో, రాజులు ఎదుట ధైర్యముగా ఎలా నిలబడగలిగారో వాక్యము మనకు బోధిస్తుంది. దీన్ని బట్టి నేను మీకు చెప్పదలుచుకున్నది ఏంటి అని అంటే, ఈ లోకములో మీరు ధైర్యంగా బ్రతకాలి అని అంటే, ఈ లోకంలో దేవుని కోసం నిలబడాలి అని అంటే ఖచ్చితంగా మీరు దేవుని ఆత్మను పొందుకొని నడిచే బిడ్డలుగా మారాలి. పరిశుద్ధాత్మ శక్తిని మీరు కోరుకోవాలి. పరిశుద్ధాత్మ నడిపింపుని మీరు కోరుకోవాలి. మీ దైనందిన జీవితంలో మీరు పాపం అనేటువంటి విషయాలలో పడి దేవుని దుఃఖపరిచేవారుగా ఉండకూడదు అని మీరు నిర్ణయించుకున్నట్లయితే, ఏది పాపమో, ఏది అసత్యమో, ఏది సత్యమో, ఏది రమ్యమో, ఏది మాన్యమో, ఏది ఖ్యాతి గలదో, ఏది ప్రీతి గలదో వాటన్నిటిని పరీక్షించి తెలుసుకోగలిగినటువంటి వివేచన కలిగినటువంటి ఆత్మని దేవుడు నీకు అనుగ్రహిస్తూ ఏ లోకములో దేవుని చిత్తాన్ని నెరవేర్చేటువంటి వ్యక్తిగా నిన్ను నడిపించడానికి పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను పురికొలుపుతాడు. ఆయన నీలోకి రావాలి. ఖచ్చితంగా తన అడుగు వారికి ఆయన ఆత్మనిస్తానని సెలవిచ్చాడు. ప్రియదేవుని బిడ్డలారా, మీరందరూ కూడా మీ సొంత ఐడియాల వల్ల మీ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోవడానికి ప్రయత్నం చేసి విసిగిపోయినటువంటి స్థితిలో ఉన్నట్లయితే దేవుని దగ్గర నుంచి మీరు శక్తి పొందుకోండి. చూడండి, పాత నిబంధన కాలంలో ఏలియా ఏ ఆహాబు యెజెబెలునైతే ఎదిరించడానికి ముందుకు వెళ్తుంటున్నప్పుడు వాళ్ళు చంపుతారనేటువంటి భయంతో దాగుకొని ఉన్నాడు. ఏలియాకి కొద్ది దినములు విశ్రాంతి కావాలి, ఏలియాకి కొద్ది దినములు ఆహారము కావాలి. ఓర్పుతో దేవుడు ఏలియాని ట్రైన్ చేస్తూ బలమును అనుగ్రహించి, శక్తిని అనుగ్రహించి, ధైర్యాన్ని అనుగ్రహించి, రోషమును అనుగ్రహించి ఎలాగైతే మరలా తిరిగి పంపించాడో అలాగునే నిన్ను కూడా కొన్నిసార్లు దేవుడు దాచుతాడు. నీ పరిస్థితుల నిమిత్తమై, నీ స్థితిగతుల నిమిత్తమై నువ్వు కూడా ఒంటరి స్థితిలో ఉన్నప్పుడు మనుషులకు కనబడకుండాను లోకమునకు వేరై ఇదిగో ఆ పరిస్థితులకు విముఖుడవై జీవించడానికి కొద్ది దినాలు నీకు ధైర్యం అనుగ్రహించడానికి దేవుడు నిన్ను చాటు చేస్తాడు. దానికి అర్థం ఏంటి అంటే దేవుడు నన్ను పట్టించుకోవట్లేదు, దేవుడు నాతో ఏదో మాట్లాడట్లేదని కాదు కానివ్వండి, కొన్ని సందర్భాల్లో ఆయన నిన్ను లోకము నుంచి, మనుషుల నుంచి, ప్రాంతాల నుంచి వేరుపరిచాడు అని అంటే నీకు మరలా తిరిగి శక్తిని అనుగ్రహించడానికి ఆయన చిత్తములో ఏర్పాటు చేయబడినటువంటి రేవ్ ఏదైతే ఉందో, ఏదైతే డెస్టినీ ఉందో ఆ డెస్టినీకి నిన్ను నడిపించడానికి తిరిగి శక్తిని అనుగ్రహిస్తాడు, బలాన్ని అనుగ్రహిస్తాడు, రోషమును అనుగ్రహిస్తాడు. నీ పరిస్థితులను జయించి జీవించడానికి ఆహాబు యెజెబెలు లాగా దురాత్మ సమూహాలు నీ మీద పోరాడుతున్నప్పుడు వాటిని ఎదిరించడానికి దేవునికి శక్తిని అనుగ్రహిస్తాడు. రాజులు, అధికారులు పైనబడి యేసు ప్రభు శిష్యులను వెతికి హతమార్చాలని ప్రయత్నం చేస్తుంటున్నప్పుడు దేవుడు శక్తిని అనుగ్రహించాడు వాళ్ళకి, వాళ్ళ మధ్యలో సువార్త ప్రకటించడానికి మరలా వెళ్ళి శిష్యులకి. ఏ రాజు దగ్గర అధికారము పొంది యేసుక్రీస్తు ప్రవక్తలని పరిశుద్ధాత్మ దేవుని నామములో బాప్తిస్మమిస్తూ వస్తున్నటువంటి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేకి దేవుని నామములో బాప్తిస్మమిస్తూ వస్తున్నటువంటి మనుషులను, యేసుక్రీస్తును గురించినటువంటి సువార్తను, ఇదిగో పరలోక సంబంధమైనటువంటి ఆనవాళ్లను కనుపరుస్తూ వస్తున్నటువంటి ప్రవక్తలని, దేవుని బిడ్డలని చంపుతూ రావాలని ప్రయత్నం చేసి ఆ జీవోని ఎత్తుకుని వస్తున్నటువంటి సౌలును దర్శించిన దేవుడు ఖచ్చితంగా నీ జీవితంలో కూడా మనుషుల వల్ల ఎదురవుతున్నటువంటి పరిస్థితుల నిమిత్తమై ఇదిగో నిన్ను బాధించాలని ప్రయత్నం చేస్తున్న మనుషులతో దేవుడు ఖచ్చితంగా మాట్లాడతాడు.
వారిని కూడా మారుస్తాడు. కుటుంబంలో, నీ కుటుంబంలో కూడా సౌలు వలె చాలామంది ఉన్నారేమో, నీ స్నేహితులలో చాలామంది ఉన్నారేమో, నీ ఉద్యోగ ప్రాంతాల్లో చాలామంది ఉన్నారేమో. నువ్వు దేవుని బిడ్డవని గ్రహించి నిన్ను కించపరిచే మాటలు, ఇదిగో నిన్ను లోకంలోకి లాగే మాటలు, ఇదిగో నిన్ను అవమానపరిచేటువంటి మాటలు, నీ హృదయంకు నచ్చనివి చేసేటువంటి పనులు చేసేవారు ఉన్నారేమో. తస్మాత్ జాగ్రత్తగా ఉండు. నువ్వు వాళ్లతో కలిసే విధానం కాదు కానివ్వండి, నేను చెప్పేది ఆ పరిస్థితులకు లోబడకుండా నువ్వు దేవునికి దగ్గరగా నిలబడినప్పుడు ఏ మనుషులైతే నీ హృదయాన్ని గాయపరుస్తారో అదే మనుషులు నిన్ను కొనియాడే స్థితిలోకి దేవుడు నిన్ను నిలబెడతాడు. ఏ మనుషులను చూచి భయపడుతూ దాంకున్నారు శిష్యులు, దేవుడు శక్తిని అనుగ్రహించిన తర్వాత ఆ మనుషులు వీళ్ళెవ్వరిని ఏం చేయలేకపోయారు. యేసు క్రీస్తు నిమిత్తమే హతసాక్షులుగా మారారు కానివ్వండి, శక్తిని పొందుకొని ధైర్యముగా ఏ మనుషులైతే వాళ్ళని బాధిస్తున్నారో అదే మనుషుల మధ్యలో సువార్త ప్రకటించడానికి వాళ్ళు తిరిగి నిలబడ్డారు. ఈ ధైర్యము, ఈ స్థైర్యము, ఈ మానసిక స్థితి, ఈ శక్తి వీళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది అని అంటే ఆ ఆత్మ నడిపింపు. నువ్వు చేస్తున్నటువంటి ఉద్యోగ ప్రాంతాల్లో, నీ వ్యాపార స్థలాల్లో, నీ కుటుంబ జీవితంలో, నువ్వు చదువుతున్నటువంటి ప్రాంతాల్లో ఎక్కడైతే నీకు అవమానం కలుగుతుందో, నింద కలుగుతుందో, నువ్వు మౌనంగా ఉండు. దేవుడు ఖచ్చితంగా నీకు ఈ శక్తిని అనుగ్రహిస్తాడు. ఏ మనుషులైతే నిన్ను అవమానపరిచారో ఆ మనుషులందరూ నిన్ను కొనియాడే స్థితిలోకి దేవుడు తీసుకొస్తాడు. దేవునికి అవకాశం ఇవ్వండి. దేవుని ఆత్మ మిమ్మల్ని నడిపించడానికి అవకాశం ఇవ్వండి. ఆత్మను పొందుకోవడానికి ప్రయాసపడండి. ఆత్మీయ సహవాసము కలిగినటువంటి మనుషులతో సహవాసము చేయండి. అనుదినము వాక్యాన్ని, ప్రార్థనని నిర్లక్ష్యము చేయకుండా దేవుని సన్నిధిలో గడిపినట్లయితే మీరు కార్చిన ప్రతి కన్నీరికి దేవుడు ప్రతిఫలాన్ని అనుగ్రహిస్తాడు. మీ అక్కర్లన్నిటినీ తీర్చి మిమ్మల్ని ఉన్నత స్థితిలో నిలబెడతాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, నాకు ఇది కావాలి అది కావాలి అని అడగడం కాదు కానివ్వండి, ఏదైతే నీకు ఉత్తమమో, నిన్నేదైతే ఏ లోక మలినం అంటకుండా దేవునికి దగ్గర చేస్తుందో ఆ ఆత్మీయ వరాల్ని దేవుని దగ్గర నుంచి పొందుకోవడానికి ప్రయాసపడవలసిందిగా ప్రభుదాసుడిగా కోరుకుంటూ, అట్లు కృప దేవుడు మనకందరికి అనుగ్రహించి నడిపించి కావా కాపాడాలని కలిసి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడును, మహోన్నతుడును, సర్వోన్నతుడును, జీవాధిపతి, జీవము కలిగిన రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి నీ బిడ్డలతో మాట్లాడడానికి నీవు చూపించిన కృపను బట్టి నీకు వందనాలు. ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా ఏలోక సంబంధమైనటువంటి కోరికల వల్ల ఈడ్వబడి ప్రభానైనా నీ సన్నిధిలో నిలబడలేక, నీకు ప్రార్థన చేయలేక, ఓ రకమైనటువంటి ప్రభానైనా భయంకరమైనటువంటి స్థితిలో కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారో బిడ్డలందరినీ ఈ దినాన్ని ఆదరించమని ప్రార్థిస్తుంటున్నాం. ఆత్మదేవ, బిడ్డలందరికీ సహాయాన్ని అనుగ్రహించండి. వారి సమస్యలలో నుండి బిడ్డలను విడిపించమని ప్రార్థిస్తుంటున్నాం. ఈ దినాన బిడ్డలు ఏ ప్రయత్నంలో ఉన్నో బిడ్డలందరికీ సఫలీకృతను అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం. దారి దెన్ను లేక నడుస్తున్నటువంటి బిడ్డలు ఎంతమంది అయితే ఉన్నారో బిడ్డలందరినీ సక్రమైనటువంటి మార్గంలో నడిపించగలిగిన దేవా, బిడ్డలతో ఒకసారి మాట్లాడి హృదయాన్ని దర్శించమని ప్రార్థిస్తున్నాం. బిడ్డల కోసం తల్లిదండ్రులు ఎంతమంది అయితే వేధిస్తున్నారో వారి జీవితాలు నాశనం చేసుకుంటున్నారని బిడ్డలందరూ కూడా ప్రభానైనా ఇదిగో ఆ తల్లిదండ్రుల ప్రార్థనను బట్టి బిడ్డల జీవితంలో కార్యాలు జరిగించమని ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగటం లేదని బాధపడుతున్నటువంటి బిడ్డలకి మంచి సంబంధాలు వచ్చి ఘనముగా వివాహాలు జరుగును గాక ప్రభానైనా. అదే రకంగా ప్రభు వివాహాలు జరిగి సంవత్సరాల తరబడి గర్భఫలము లేక బాధపడుతున్నటువంటి బిడ్డల గర్భాలను ముట్టి ప్రభానైనా చక్కటి బిడ్డల్ని బిడ్డలకి ప్రభాన ప్రసాదించమని ప్రార్థిస్తుంటున్నాం. అదే రకంగా ప్రభాన విడాకుల ప్రవణన కేసులో ప్రవణ కోర్టుల్లో ప్రవణన కేసుల ద్వారా బాధపడుతూ ప్రవణ విడిపోయిన దంపతులు ఎవరైనా ఉన్నను ప్రవణన తిరిగి కలుసుకునేలాగిన భార్యాభర్తల హృదయాల్ని ప్రేరేపించండి. భర్త ఒకవేళ లోకంలో పాపంలో ఉన్నట్లయితే మారు మనసును అనుగ్రహించండి. తిరిగి కుటుంబాన్ని చేరుకునేలాగిన హృదయాన్ని ప్రేరేపించమని ప్రార్థిస్తుంటున్నాం. భార్య ఒకవేళ ప్రవణం తప్పిపోయిన స్థితిలో ఉన్నట్లయితే ప్రవణన తిరిగి తన హృదయాన్ని ప్రవణన తను సరి చేసుకుని తన జీవితాన్ని సరి చేసుకుని పాపక్షమాపణ పొంది తిరిగి ప్రవణన తన భర్తను తన కుటుంబాన్ని కలుసుకోగలిగిన కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం. ఈ దినాన్ని ఎంతమంది అయితే ప్రయాణ మార్గంలో బయలుదేరి వెళ్తున్నారో బిడ్డలందరికీ సురక్షితమైన ప్రయాణ మార్గాలను అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం. దారిలో పొంచినటువంటి దురాత్మ చీకటి అంధకార సమూహం మనుషుల సమూహం ఏదైనా యేసు నామంలో బంధింపబడును గాక. పరిశుద్ధాత్మదేవ నీ సహాయాన్ని అనుగ్రహించండి. అఘాయిత్యాలు ఎక్కడైతే జరుగుతున్నాయో ఆడవారి మీద ప్రభావ రక్షణను అనుగ్రహించండి. మా బిడ్డలందరికీ ప్రభావ నీ సంరక్షణను అనుగ్రహించండి. పరీక్షల కోసం ప్రభావాన్ని సిద్ధపడుతున్న బిడ్డలు, అది ఉద్యోగ రకమైనటువంటి పరీక్షలు కావచ్చు ప్రభావనైనా, లేకపోతే ప్రతి చదువు నిమిత్తమైన పరీక్షలైనా బిడ్డలకి మంచి ఘన విజయాన్ని అనుగ్రహించి వారు కోరుకున్న ఉద్యోగాలను వారికి అనుగ్రహించండి. చదువులో మంచి ఉత్తీర్ణులై ప్రభావం ఉన్నత స్థాయిలో పై చదువులు చదువుకున్నలాగిన బిడ్డల్ని నీ జ్ఞానంతో నింపి నడిపించమని ప్రార్థిస్తున్నాం. ఇల్లు కట్టుకుంటున్న వారి కోసం ప్రభావ గృహ నిర్మాణ కార్యక్రమంలో ఉన్న బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాం. దానికి కావాల్సిన వనరుల్ని ఆర్థిక సహాయాన్ని అనుగ్రహించండి. వారు చేస్తున్న ప్రయత్నంలో ప్రభావనైనా సఫలీకృతను అనుగ్రహించి ఆ గృహంలో నీవుండి ప్రతి దురాత్మ చీకటి అంధకార సమూహాల్ని లయము చేయమని ప్రార్థిస్తుంటున్నాం. అప్పుల బాధలతో బాధపడుతున్న బిడ్డలకు అందరికీ ప్రభావాన్ని విడుదలను అనుగ్రహించండి. ఆ అప్పుల్ని ప్రభావ వడ్డీలను కట్టుకోలేక ఎంతమంది అయితే ప్రభావనైనా ఇదిగో వేదన చెందుతున్నారు బిడ్డలందరికీ నీ సహాయాన్ని అనుగ్రహించి నడిపించి కాపాడమని ప్రార్థిస్తున్నాం ప్రభానైనా. మరి అదే రకంగా ప్రభానైనా ఎంతమంది అయితే వివాహ దినాలు, జన్మదినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్నారు బిడ్డల తల మీదకి ఆశీర్వాదాలను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం. ఆయా ల్యాండ్ ఇష్యూస్లో ఎంతమంది అయితే లీగల్ మ్యాటర్స్లో ఇబ్బంది పడుతున్నారు బిడ్డలందరికీ న్యాయాన్ని తీర్చి న్యాయమైన తీర్పును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. విదేశీయానం కోసం ప్రయత్నం చేస్తున్న బిడ్డలందరికీ నీ చిత్తమైతే వారు కోరుకున్న రేవుకు బిడ్డలు నడిపించండి. విదేశాల్లో ఉండి అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్న మా ప్రియ బిడ్డలందరికీ ప్రభు నీ రక్షణను అనుగ్రహించి బిడ్డలకు కావాల్సిన ఆయుర ఆరోగ్యాన్ని, బలాన్ని, శక్తిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మా ప్రియ బిడ్డలు ఎంతమంది అయితే అనుదిన దేవుని వాగ్దానాన్ని లైక్ చేస్తున్నారు, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్నారు, అయ్యా ఈ వాక్యాన్ని అనేక మందితో షేర్ చేస్తున్నారు, బిడ్డలందరూ ఆశీర్వదింపబడి దీవింపబడుదురుగాక. ఈ దిన దీవులతో ప్రతి బిడ్డల్ని నింపి నడిపించమని ప్రార్థిస్తుంటున్నాం. అయ్యానైనా ఇదిగో ప్రభానైనా నీ కృపలతో నీ మేలులతో నింపి నడిపించి ప్రభన గొప్పవారిగా చేసి ప్రభనైనా నిలబెట్టమని స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise the Lord. May God bless you all.